నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా. కాకినాడ జిల్లా యానాంలో చమురు సంస్థల కార్యకలాపాలతో నష్టపోయిన తమకు నష్టపరిహారం చెల్లించాలని కోరుతూ కేంద్రపాలిత యానాంలో నాలుగు గ్రామాల ప్రజలు మంగళవారం ఉదయం ఆందోళన చేపట్టారు. యానాం శివారు దొమ్మేటిపేట, బాలయోగి కాలనీ, దరియాల తిప్ప, సీతారాం నగర్ గ్రామాల నుండి అధిక సంఖ్యలో మహిళలు భారీ ర్యాలీగా తరలివచ్చి పాత బస్టాండ్లో అంబేద్కర్ సర్కిల్ వద్ద భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అక్కడి నుండి ర్యాలీగా యానాం పరిపాలనాధికారి కార్యాలయం వద్దకు చేరుకుని ధర్నా నిర్వహించారు. ఆగస్టు ఇరవై రెండున ఓఎన్జీసీ పైప్ లైన్ లీకై జరిగిన ఘటన నేపథ్యంలో తమకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని గత ముప్పై నాలుగు రోజుల నుండి గ్రామాల వారీగా దరియాల తిప్పలో దీక్షలు నిర్వహిస్తున్నారు. ముప్పై నాలుగు రోజులు గడిచినప్పటికీ చమురు సంస్థలు స్పందించకపోవడంతో పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. యానం పరిపాలనాధికారి అంకిత్ కుమార్కి వినతి పత్రం అందజేసి తమ సమస్యలు పరిష్కారం కాకపోతే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని అన్నారు.
ఉన్నాయి అక్కడ దరియాలతిప్ప, బాలయ్య కాలనీ, సీతారాం నగర్, దొమ్మిడిపేట, ఈ నాలుగు గ్రామాలు కూడా ఈ ఓఎన్జీసీ రిలయన్స్ వచ్చిన కాడి నుంచి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి చాలా ఆరోగ్య సమస్యలు ఏర్పడడం జరిగింది. ఎన్ని ఆరోగ్య సమస్యలు వచ్చినా మేమే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్నాం కాబట్టి చేసుకుంటున్నాం. కానీ కంపెనీలు ఏవి కూడా ఇప్పటి వరకు పబ్లిక్గా ప్రజలకి ఏ విధమైన ఒక్క రూపాయి కూడా ఇన్సూరెన్స్ కానీ ఒక్క రూపాయి కూడా హెల్త్ హెల్త్ కానీ సంబంధించి ఏది ఖర్చు పెట్టలేదు. లాస్ట్ ఆగస్టు ఇరవై రెండో తారీఖున అక్కడ బ్లోట్ అయిన తర్వాత రేపు ఈ ప్రాంతం ఏమవుతుందని ఆ రోజు మనం మేమందరం కూడా భయభ్రాంతులు అవడం జరిగింది. అప్పటి నుంచి రెండు నెలలు గడిచిపోయిన ఓఎన్జీసీ వారు ఆ ప్రాంతానికి రాలేదు. ఇప్పుడు మరలా ఆ పైప్ లైన్ సర్వే కానీ మొన్న వచ్చిన తర్వాత పద్నాలుగో తారీఖుని, పోయిన నెల పద్నాలుగో తారీఖుని మేము అది ఆఫ్ చేయడం జరిగింది. పదహారు పద్ పదిహేనో తారీఖుని ఆర్ఐ గారు అక్కడికి వచ్చారు. పదహారో తారీఖుని ఓఎన్జీసీలతోటి మాకు ఆర్ఐ ఆఫీస్లో మీటింగ్ పెట్టారు. కొన్ని డిమాండ్లు మేము పెట్టాము. ఈ రోజుకి ముప్పై ఆరు రోజులు అయింది. ఇప్పుడు వరకు కూడా ఇటు ఆర్ఐ గారి దగ్గర కానీ ఆడు ఓఎన్జీసీ రిలయన్స్ దగ్గర కానీ ఏ విధమైన మాకు మెసేజ్ రాలేదు. అంచేత ఈరోజు మేము ఈ ఆర్ఐ గారి దగ్గరికి ఈ ధర్నా కార్యక్రమం మేము ఈరోజు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఆ నాలుగు గ్రామాలు కూడా ఈ రెండు సంస్థల వల్ల చాలా నష్టపోతున్నాం. అంతా ఇంత కాదు, ప్రతిరోజు కూడా కంపెనీకి ఇంచుమించు కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి ఈ నాలుగు గ్రామాలని. కంపెనీ నుంచి వచ్చిన పొల్యూషన్ ప్రతిరోజు కూడా మా మీద పడి మా ఆరోగ్యాలు పాడవుతున్నాయి.
చాలా మంది ఏమంటున్నారంటే బ్లోఅవుట్ అయింది కదా, ఈ బ్లోఅవుట్ బ్లోఅవుట్ కోసం చేస్తున్నారని మేము అనుకుంటున్నారు. బ్లోఅవుట్ అయిన తర్వాత తెలిసింది మాకు ఈ కంపెనీ వల్ల మాకు మేము ఎంత నష్టపోతున్నామో బ్లోఅవుట్ అయిన తర్వాత మాకు తెలిసింది. అందుచేత ఓఎన్జీసీ కానీ రిలయన్స్ కానీ ఆ నాలుగు గ్రామాల ప్రజల్ని ముఖ్యంగా దత్తత తీసుకోవాలి. అదేవిధంగా ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ చేయాలి, హెల్త్ ఇన్సూరెన్స్, అదేవిధంగా వ్యక్తిగత బీమా.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, మా నాలుగు గ్రామాల పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై ఆరు రోజులకి మొదలైంది మా రోజు. ఇక్కడ పెద్దలందరూ చాలా ఉత్సాహ ఉద్దాకంతో ఉన్నారు. ఇది కానీ గవర్నమెంట్ కానీ ఓఎన్జీసీ కానీ మాకు దిగి వచ్చి మాకు న్యాయం చేయకపోతే జనాలందరూ కూడా పైపుల దగ్గరికి వెళ్ళి వెళ్ళి పైపుల్ని తవ్వేద్దాం, లేకపోతే ముట్టడిద్దామని చెప్పేసి ప్లాన్లు ఉన్నారు. ఓఎన్జీసీని కూడా ముట్టడిచ్చినాక మేము ఫుల్ కోపంతోనే ఉద్దేశంతో ఉన్నాం. మేము దీనికి గమ్ముని వాళ్ళు చర్యలు తీసుకుంటే మన యానం కలెక్టర్ కానీ ఆంధ్ర కలెక్టర్ కానీ ఓఎన్జీసీలు కానీ ఈ గమ్ముని ఏమాత్రం తీసుకోకపోతే మేము మాత్రం ఓఎన్జీసీ పైపులే తవ్వేస్తాం. మేము కేసు పెట్టిన ఏమి వచ్చినాయి కానీ.